నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 277 రూపాయల 83 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 599 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 990 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 980 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 970 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 143 దినార్ల 960 ఫిల్స్, 50,000 రూపాయలకు 179 దినార్ల 950 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 359 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 277 రూపాయల 55 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 28 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 277 రూపాయల 83 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.